ఆయన మాట వినే వాళ్ళంటే ఆయనకి ఇష్టం. ఆయన మాటకు లోబడే వాళ్ళంటే ఆయనకి ఇష్టం. ఆయన మాటకి తలొగ్గే వాళ్ళంటే ఇష్టం. ఆయన ఆజ్ఞలను అంగీకరించే వాళ్ళంటే ఆయనకి ఇష్టం అంట. ఆయన వాక్యానికి విలువగా, ఆయన వాక్యానికి ప్రాణాధారంగా ఆ విలువ ఇచ్చే వాళ్ళంటే ఆయనకి ప్రాణం అంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాళ్ళు ఉన్నదంతా పోగొట్టుకున్నా సరే దేవుడు ఏం చేస్తాడంట? నిన్న మొన్న ఒక మాట విన్నాను. ఆ మాట అంటే ఆ పాటది, ఆ పాట చాలా చమత్కారంగా ఉంది. దేవుడు అంట కథ మొత్తం మార్చగలడంట, సమస్త మహిమ ఆయన తెచ్చుకోగలడంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన కథ అంతా మార్చగలిగిన వాడండి. మన పరిశుద్ధ గ్రంథంలో ఎంతమంది వ్యక్తుల జీవితాలు అధో పాతాళానికి వెళ్తే వాళ్ళు ప్రత్యేకంగా గడిపిన విధానాన్ని బట్టి దేవుడు ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్ళాడండి. స్తోత్రం చెప్పండి ఒకసారి.